అంటే మనందరికీ ఉన్నటువంటి సమస్యలు ఒకటే, ఆనందాలు ఒకటే. మొట్టమొదట చాలా ఇబ్బందులు పడినప్పటికీ ఈ రోజున మన సాంకేతిక విజ్ఞానం అంతా కూడా వెల్లివిరిసిన తర్వాత ఉదయం మా అబ్బాయి పిల్లల్ని స్కూల్లో దింపి 45 నిమిషాలు మళ్ళీ ఇంటికి వస్తాడు. 45 నిమిషాలు వాళ్ళ అమ్మతో ఆనందంగా మాట్లాడుకుంటాడు. మధ్యలో ఇప్పుడు మనకి ఫేస్బుక్లు, స్కైప్లు, వీడియో కాల్స్ కూడా వచ్చేసి మన పిల్లల్ని, మన మనవరాళ్ళని, మనవల్ని కూడా మనం చూసుకుంటాం. తంటా ఎక్కడ వస్తుందంటే, నేను మా ఆవిడ మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఒక 2 నెలలు, మా అబ్బాయి దగ్గర ఒక 2 నెలలు వచ్చి తిరిగి వచ్చిన తర్వాత మా అమ్మాయి కంప్లైంట్. వాడు ఏమంటాడు, వాడికి 5 ఏళ్ళు, "You are not cooking just like అమ్మమ్మ, I don't like this." మీ అమ్మమ్మ నేర్పుడు ఎక్కడ అనరా అంటుంది. తర్వాత వాడు రాత్రి పొద్దుపోయేటప్పటికి వాళ్ళ పెందలకాడ 9ంటికల్లా పడుకోబెట్టే అలవాటు. "I will sleep with అమ్మమ్మ అండ్ తాత" అని చెప్పి మా పక్కన చేరతారు. ఏంటి రహస్యం అంటే, ముసుగేసి ఐప్యాడ్ చూపిస్తాడు అమ్మమ్మ పిల్లలకి. అదిగో పిల్లలకి అవి చూపించి ఎడగొడుతున్నాం అని చెప్పని అమ్మ కూతురు తగదా. ఇప్పుడు మన పిల్లలు మనం ఇక్కడ ఉన్నంత వరకు, ఆరోగ్యంగా ఉన్నంత వరకు మన మనవాళ్ళు మనవరాళ్ళు ఇండియా వస్తారు. ఈ అమ్మ బాధ, నాన్న బాధపడలేక. మనం పోయిన తర్వాత వాళ్ళకి ఇక్కడ ఈ దేశంతో పిల్లలకి సంబంధాలు ఉండవు. మా మనవరాలు చెప్తుంది స్కూల్కి వెళ్ళేటప్పుడు, "తాత, I born in hospital, I'm American, you're an Indian" అంటుంది. వాళ్ళు మనం తప్పు అనడానికి వీల్లేదు. మరి వాళ్ళు అక్కడ పుట్టారు, మనం ఏం చేయలేం కదా. అయితే ఒక్క విషయం మాత్రం తప్పనిసరిగా తప్పనిసరిగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు ఇక్కడ ఆస్తులు కొని అద్దెలకిచ్చి మిమ్మల్ని మేనేజ్ చేయమంటారు. అర్జెంటుగా వాళ్ళకి అమ్ముకుని తీసుకుని వెళ్ళిపోండి. ఇక్కడ అద్దెకిస్తే అద్దెలు ఇవ్వరు, ఖాళీ చేయరు, మనం వాళ్ళ వెంబడి పడలేము. పైగా డాలర్ రేటు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. మనకు ఒక మినిమం అవసరాలు ఏవైతే ఉంటాయో మనకు ఉండటానికి ఒక ఇల్లు లేదా ఒక అపార్ట్మెంటు, అదేవిధంగా మినిమం మన మేనేజ్మెంట్కి అవసరమైన డబ్బులు తప్ప మిగతా వాటిని అన్నింటినీ కూడా. ఇంకో తగాదా చెప్తా మీ అందరికి కూడా, మనందరి సమస్య ఒకటి, నేను మీలో ఒకటి.
సందర్భంగా ఇక్కడ ఒక చక్కటి ప్రోగ్రాం జరిగింది. మన సైబర్ క్రైమ్ ఎలా అరికట్టాలి, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, దాని మీద మేము కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పాము. ఇక్కడ పెద్దలు ఆశీర్వచనలు కూడా ఇచ్చారండి. మేము ఈ సందర్భంగా అందరికీ మా ఫోన్ నంబర్ కూడా ఇచ్చాను. ఎల్డర్లీ సీనియర్ సిటిజన్స్కి ఎటువంటి ఇబ్బంది ఉంటే నాకు మోమాట లేకుండా కాల్ చేయమని చెప్పాము. వాళ్ళకు టెనెంట్ హౌస్ ఓనర్ ప్రాబ్లం ఉంటే, ఆస్తి అతిక్రమణ అటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే నాకు తెలియజేయమని చెప్పాను. మేము సాధ్యంత వరకు మేము ఖచ్చితంగా హెల్ప్ చేస్తామని హామీ ఇచ్చాము. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీరు తరచుగా పెట్టండి, మేము ఫ్యూచర్లో మమ్మల్ని పిలిస్తే మళ్ళీ వస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. 7995095799 అందరికీ చెప్పడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది ఉంటే పగలు కానీ రాత్రి కానీ వైజాగ్లో ఎవరైనా ప్రాబ్లం ఉంటే, ఎవరికైనా ప్రాబ్లం ఉంటే నాకు కాల్ చేయండి, మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా హెల్ప్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
స్థాపించారు. అప్పటి నుంచి ఇది ఇలా 25 years silver jubilee function మేము కండక్ట్ చేసుకుంటున్నాము. ఈ 25 ఇయర్స్లో ఏంటంటే పిల్లలు అవే ఫ్రమ్ లోన్లీనెస్ను అవాయిడ్ చేయడానికి పిల్లలందరూ అమెరికాలో అక్కడ డిఫరెంట్ కంట్రీస్లో సెటిల్ అయిపోయారు. వాళ్ళని లోన్లీ అయితే ఎవ్రీ ఆల్టర్నేటివ్ మంత్ మేము కలుస్తూ ఉంటాము. కలిసి ఏదో ఒక డిగ్నిటీ. ఈరోజు చూసారా మన యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ ప్రతి యూజ్ఫుల్ ఆల్సో doctors, eminent doctors, తర్వాత కస్టమ్స్ పర్సన్స్, తర్వాత ఇన్సూరెన్సు, వీళ్ళందరితో యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ చేస్తుంటాం. ఎవరి ఆ పిక్నిక్ తర్వాత ఏదైనా ఫ్రమ్ ఏదొచ్చింది అనుకోండి, ఉత్తరాఖండ్ ల్యాండ్ స్లైడ్స్,
చాలా ఆపండి. ఆయన చెప్పనివ్వండి, ఆయన కొంచెం.
ఉత్తరాఖండ్ ల్యాండ్ స్లైడ్స్ అవి వచ్చినప్పుడు we generously donated to Ramakrishna Mission, Sathya Sai Institute, ఇలాంటి రికగ్నైజ్డ్ అండ్ రిప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ ఇలా చేస్తూ ఉంటాం. ఇది తర్వాత పిక్నిక్లు, తర్వాత ఇవన్నీ కూడా మేము కండక్ట్ చేస్తున్నాం.
తాలూకా మెయిన్ ఉద్దేశం ఏంటంటే పిల్లలు అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి మెంబర్స్ అందరం కలిసి, పేరెంట్స్ అందరూ కలిసి ఒక ఆర్గనైజేషన్గా ఇచ్చేసి మా తాలూకా సమస్యల్ని, మా తాలూకా రెగ్యులర్ ప్రాబ్లమ్స్ అన్ని మేము కంప్లీట్గా మేము అండర్స్టాండ్ చేసుకొని రెగ్యులర్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి హెల్త్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం, పిక్నిక్స్ కండక్ట్ చేస్తున్నాం, స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నాం. అన్ని విధాలుగా ఒకరికొకరు సహాయం చేసుకుందామనే ఉద్దేశంతో ఈ ఆర్గనైజేషన్ పెట్టడం అయింది. ఈ ఆర్గనైజేషన్ పెట్టి 25 సంవత్సరాలు అయ్యింది. ఈనాడు ఈ 25 సంవత్సరాలకి మన పీసీ కమిషనర్ గారు, తర్వాత యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు వాళ్ళు వచ్చి ఈ ప్రోగ్రామాన్ని చాలా జయప్రదం చేశారు. మా అందరి తాలూకా ఆ అభిమానాన్ని, ఆనందాన్ని పంచుకున్నారు. అందరికీ ధన్యవాదాలు.